ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
ఆడదాకా తీసుకురా. ఫస్ట్ నీళ్ళు, మంచి నీళ్ళు కలిసే దాంట్లో తీసుకోవాలి.
మనం ఎక్కడో మారుమూల గ్రామంలో లేము, హైదరాబాద్ నడిబొడ్డు అంబర్పేట పటేల్ అంబర్పేట డివిజన్లోని నరేందర్ నగర్లో ఉన్నాము. మనం చూస్తున్నాము డ్రైనేజ్ ఏ విధంగా ఇక్కడ పొంగుతుందో మనం చూడొచ్చు. అయితే గత వారం రోజుల నుంచి ఇక్కడ డ్రైనేజ్ పొంగుతున్నా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ విజయ్ కుమార్ గౌడ్ కూడా ఇక్కడ పట్టించుకోవడం లేదనేసి ప్రజలు ఆరోపిస్తున్నారు. అయితే గత వారం రోజుల నుంచి ఎన్నిసార్లు ఫోన్లు చేసినా కానీ అయిపోతుంది, ఇప్పుడు అయిపోతుంది, ఇప్పుడు అయిపోతుంది అనేసి చెప్పడం తప్ప ఇక్కడ మాత్రం ఈ ఇబ్బందులు ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే దీనివల్ల విష జ్వరాలు మరియు తాగునీటిలో కలుషిత నీళ్లు రావడంతో ప్రజలు కొనుక్కొచ్చే పరిస్థితి మనం చూడొచ్చు. ఇక్కడ క్యాన్లు కూడా ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్తున్నారు, మనం చూడొచ్చు. అయితే మనతో పాటు కొంతమంది ఇక్కడ స్థానికులు ఉన్నారు. చెప్పండి అన్న, ఎన్ని రోజులు అయిందన్న ఇక్కడ?
15 రోజులు అవుతుందన్న ఇంచుమించు. 15 రోజుల నుంచి ఇట్లనే, ఎప్పటికి ఇట్లనే. ఎవ్వరు వస్తలేరు, ఎవరు అది చేస్తలేరు. చూస్తున్నారు.
కౌన్సిలర్ గా ఎమ్మెల్యే అయితే రాలేరు. కౌన్సిలర్ సాబ్ వస్తున్నాడు, చూస్తున్నాడు, సప్పటిదాకా వెళ్ళిపోతున్నాడు. ఆ మంచి నీళ్ళలో కలుస్తుంది. ఆ దోమల మందు వస్తలేరు, దోమలు కొట్టే మందు కొట్టేటోళ్ళు కూడా వస్తలేరు. అంతా చాలా ఇక ఎట్లనో బతుకుతున్నాం అన్న, ఏం చేస్తాం?
అయితే ఓట్లప్పుడు వస్తారు కదా మళ్ళా?
ఓట్లప్పుడు రోజు తెల్లని దాకా పొద్దున్న దాకా తిరుగుతారు. ఇప్పుడైతే ఎవరు వస్తలేరు అన్న. అవి చూడండి ఎట్లా డ్రైనేజ్ మొత్తం ఎక్కడి ఎక్కడ పొంగుతున్నాయి, ఎవరు అది చేస్తలేరు.
ఇటు రండి, ఇటు రండి.
మొత్తం డ్రైనేజ్ నీళ్ళు.
చెప్పండి అమ్మా, ఏమైందో చెప్పండి.
బాటలో పట్టిస్తా. 15 రోజులకు ఒకసారి ఇట్లా వంగుతూనే ఉంటది. వస్తారు, సాఫ్ చేస్తున్నామంటే 2 రోజులు కానీ మళ్ళీ వంగుతూనే ఉంటది. మా నల్ల నీళ్ళు మొత్తం ఇప్పుడు పట్టి చూపిస్తే బాటలో మొత్తం బోరింగ్ నీళ్ళు, నల్ల నీళ్ళు, మురికి మొత్తం డెన్యూ వచ్చింది పిల్లలకు. 15 రోజుల నుండి జ్వరాలు వస్తున్నాయి. కంప్లైంట్ 3 మాటలు ఇచ్చిన, పోయి ఆఫీస్ కాడ కూడా పోయినా, 3 మాటలు పోయినాం, ఆన్లైన్లో ఇచ్చినాం. వస్తున్నారు, మోటార్ తీసుకొని వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. రోజు ఇదే.
మీ కార్పొరేటర్ చెప్పారా?
మా కార్పొరేటర్కి మేము చెప్తే వాళ్ళు కార్పొరేటర్ అప్పుడు ఎప్పుడు వస్తారు? ఎలక్షన్లు అప్పుడు వస్తారు. మళ్ళీ కార్పొరేటర్ ఎందుకు వస్తారు? మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వమంటారు. మున్సిపల్ ఆఫీస్లో పోతే ఆన్లైన్లో ఇవ్వమంటారు. ఆన్లైన్లో ఇస్తే 3 రోజులు అయినాక వస్తామంటారు. 3 రోజులు అయినాక మోటార్ తీసుకొని వస్తారు, మళ్ళీ చూస్తారు, మంచిగా లేదు, అయితే లేదు, అయితే లేదు అని కూడా పోతున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఈ ఇబ్బంది జరుగుతుంది?
ఓ 4-5 ఏళ్ళ నుండి అవుతుంది. ఇట్లా 15 రోజులు వర్షం పడంగానే వంగుతుంది, వర్షం పడంగానే వంగుతుంది. వాళ్ళు వచ్చి చేసిరు అనుకో 3-4 రోజులు మంచిగా ఉంటుంది. మళ్ళీ చిన్న వాన పడ్డ ఇగో ఈడకెళ్ళి వెళ్తాయి, వాడికెళ్ళి వెళ్తాయి, ఈడికెళ్ళి వెళ్తాయి. ఇంట్లో అయితే మా పిల్లలు అందరికీ జ్వరాలు, 15 మందికి అట్లా ఇట్లా లేవకుండా జ్వరాలు ఉన్నాయి. ఎంతగానో కంప్లైంట్ చేయాలి, ఎవరికి చేయాలో మాకు అర్థమైతలేదు. ఇంత పెద్ద ఏరియాలో ఇంత మంది ఎక్కడి వరకు వెళ్తున్నాయి చూడండి.
మరి సావు కూడా ఉన్నట్టు.
ఇలా సాగు ఉన్నది, అందరూ చుట్టాలు వచ్చి స్నానం, చచ్చిపోయిన స్నానం చేపిద్దామంటే కూడా లేదు చూడండి. ఇప్పుడు ఎట్లా స్నానం చేపియాలి, పాడ ఎట్లా కట్టాలి, అవి తెప్పించుకున్నాం చౌకులు, పాడ కట్టని కూడా రాకుండా అయిపోయింది పరిస్థితి. ఇదేంది మాకు అసలు ఎవరికి చెప్పాలి, ఏం చేయాలి మాకు అర్థమైతే లేదు. ఇది
అది కూడా ఒక ఫోటో తీయాలి.
మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము ఏం కోరుకుంటాం అండి, ఇట్లాంటి ప్రాబ్లం రావద్దని కోరుకుంటాం. ఇంకేం కోరుకుంటాం మేము? ఈ మా ఆరోగ్యాలు బాగుంటే బాగుంటుంది, ఆరోగ్యాలు బాగా లేకుండా ఇట్లా జ్వరాలు వచ్చినా రోగాలు వచ్చినా ఏ మినిస్టర్ ఏ ఎమ్మెల్యే ఎవరు పట్టించుకోకపోతే ఇక లీడర్లు ఉండేందుకు, ఎవరు ఉండేందుకు, ఏ కార్పొరేటర్ ఎందుకు, ఏ లీడర్ ఎందుకు? అన్ని చేస్తామమ్మా, అన్ని చేస్తామంటే ఆకు ఇట్లా ఇంతగానో మోగుతున్నా మాకు రోగాలు వచ్చినా ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చూస్తలేరు. వీళ్ళకి చెప్తే వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వమంటారు, వాళ్ళకి చెప్తే ఎవరు కంప్లైంట్ ఇవ్వాలి, ఎవరిని పిలవాలా?
అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే గత 15 రోజుల నుంచి ఇక్కడ పొంగుతూనే ఉంది డ్రైనేజ్.
ఇది ఎట్లా కరెక్ట్?
మనం చూడొచ్చు, ఈ దీని వల్ల విష జ్వరాలు కూడా ఇక్కడ పగులుతున్నాయి. ఇక్కడ ఒక చావు కూడా ఇక్కడ ఉంది. అయితే వాళ్ళు కూడా సాగు చేసుకునే పరిస్థితి కూడా ఇక్కడ కనిపించడం లేదు. వాళ్ళ ఇంటి ముంగటనే ఈ డ్రైనేజ్ పొంగుతుంది. అయితే గత వారం రోజుల నుంచి అధికారులకు తెలుపుతున్నా కానీ, స్థానిక కార్పొరేటర్ తెలుపుతున్నా కానీ ఇక్కడ పట్టించుకునే నాథుడే లేదనేసి ఇక్కడ ఆరోపిస్తున్నారు. ఎన్నికల ముందు మాత్రమే ఇక్కడ కార్పొరేటర్ ఎన్నికలప్పుడు కనిపించిన కార్పొరేటర్ ఇంతవరకు కనిపించడం లేదంటూ ఇక్కడ ప్రజలు ఆరోపిస్తున్నారు. తక్షణమే ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలనేసి ప్రభుత్వాన్ని మరియు జిహెచ్ఎంసీ అధికారులను మరియు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్ని కోరుతున్నారు. కెమెరామెన్ గౌస్తో సద్దాం, హైదరాబాద్.
గత 15 రోజుల నుంచి వర్షాలు పడంగానే స్టార్ట్ అయిన ఈ
ఈ మోరి స్టార్ట్ అయిన మోరి అప్పటి నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఇక్కడ మొత్తం వచ్చి ఇక్కడ మంచినీళ్ళలా కలుస్తున్నాయండి. ఇక్కడ మంచినీళ్ళు వాటర్ మన తాగే నీళ్ళు ఉంటాయి కదా, ఆ మెయిన్ హోల్స్లలోకి వెళ్తున్నాయి. ఇక్కడ చూడండి, మెయిన్ హోల్స్లలో వెళ్తున్నాయి. ఒక్క వాటర్ కూడా లోపల వేరే ఎక్కడికి వెళ్ళట్లేదు, ఖాళీ ఓన్లీ మోరీ నీళ్ళలో వెళ్తున్నాయి. మళ్ళీ ఇంకా 3 నెలలు అయిపోయింది దోమల మందు, మా దోమలు మందు కొట్టేటైనా వచ్చి 3 నెలలు అయిపోయిందండి. ఇవాళ వరకు 3 నెలల నుంచి ఇప్పటి వరకు పాత వాళ్ళు ఉన్న పురి దగ్గర ఉన్నప్పుడు కంపల్సరీ 15 రోజులకు ఒకసారి అన్న వచ్చి కొట్టుతుండే. ఇట్లాంటిది 3 నెలలు కూడా వచ్చి కొట్టట్లేదు, అసలు ఎవరు కొట్టట్లేదు. కంప్లైంట్ ఇచ్చినా నా కంప్లైంట్ తీసుకోవడం లేదు, ఏం చేయట్లేదు. ఈ మంచినీళ్ళలో మురుగునీరు కలవడం వల్ల ఎన్ని ప్రాణాలకు ఎంత చెలగటం ఆడుతున్నట్టుంది.
చాలా పిల్లలు ఉన్నారు, అంతా ఇదంతా ఎట్లా?
చెప్పండి.
మాకు 15 రోజుల కోలే ఇక్కడ మొత్తం మురికి నీళ్ళు వచ్చి ఇక్కడ జమ అవుతున్నాయి. ఇక్కడ జమ అయ్యి ఇక్కడ గుడికి వెళ్తున్నాయి. ఇక్కడ ఈడ మెయిన్ వాళ్ళు ఈ సీతరంలోకి వెళ్ళి నల్ల వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కలుస్తున్నాయి. ఇది
ఏ బస్సు ఇది? నరేంద్ర నగర్,
నరేంద్ర నగర్ అంటారు, పటేల్ నగర్ అంటారు, రెండు అంటారు దీన్ని.
Narendra Nagar street number 2 1, ఇది 1.
ఇది గుడి రోడ్ ఇది.
గుడి రోడ్.
గుడి రోడ్ ఇది.
దీనివల్ల ఏం ప్రాబ్లం అవుతుంది?
ప్రాబ్లం కనబడుతుంది కదా, నడవరాదు, వాసన ఇదంతా ఏం ఇట్లా మీరు ఫోటో తీయండి ఇక్కడ ఎట్లుందో వాటర్
కంటిన్యూ ఉన్నాయి వాటర్, బంద్ లేదు.
వాటర్ ఎట్లా వస్తున్నాయి చూడు కదా.
ఈ pipe line water supply pipe line కు మొత్తం ఆ దాంట్లో ఉన్నాయి, ఇవి కలుస్తున్నాయి.
ఎవరైనా కమ్సే కమ్ ఇల్లు పట్టించుకోరు,
ఒక రోజు కూడా బంద్ లేదు. ఎవరు పట్టించుకోరు, ఎవరు ఏం చేయరు ఇక్కడ.
ఎవరు పట్టించుకోరు. ఇట్లా ఇట్లా అంటే మేము కరెంట్ బిల్ కడతలేమా, నల్ల ఏం చేస్తలేమన్నట్టు.
ఇప్పటి నుంచి కాదండి, దగ్గర దగ్గర ఒక 2-3 ఇయర్స్ నుంచి మాకు ఇదే సమస్య. ఎందుకంటే ఇప్పటికి ఒక 10-15 డేస్ అని ఉండొచ్చు. అంటే ఈ మొత్తం గుడి దాకా నిండిపోతుంది అక్కడి నుంచి మొదలుకొని. అది చేస్తున్నారు టెంపరవరీ తప్ప అసలు ఎప్పుడు కూడా పర్మనెంట్ సొల్యూషన్ లేదు. ఇదైతే 100% అది పాత గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి అట్లనే ఉంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చే వరకు కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. కానీ ఈ ప్రాబ్లం మాత్రం ఇంతవరకు సాల్వ్ అయిందే లేదు. ఇది 100% కలుస్తున్నాయి కంపల్సరీ. మొత్తం ఇదంతా దాంట్లో కలిపి వాటర్ కూడా మొత్తం ఒక రోజు పడుతున్నాం, ఒక రోజు బయట తెచ్చుకుంటున్నాం. చాలా ఇబ్బంది అవుతుంది.